రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని, కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని మార్చాలి అని ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సునీతా ముదిరాజ్ పేర్కొన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు సంతోషరాజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా బస్టాండ్ సమీపంలో చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ, కేంద్రం నిత్యావసర ధరలు పెంచుతుంది అని, గ్యాస్ ధరలు పెంచి పేద మధ్య తరగతి ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. దేశంలోని ఓ ముఖ్యమంత్రి మహిళలను కించపరుస్తూ మాట్లాడారని, అలాంటి వారికి తగిన బుద్ధి చెప్పాలి అని డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లాలో మండల కమిటీలు ఏర్పాటు జరగాలి అని, ఇందుకు సంబంధించిన వివరాలు వెంటనే ఇవ్వాలన్నారు. ముఖ్యమంత్రి, స్పీకర్ ఉన్న జిల్లాల్లో మహిళా మండల కమిటీలు వెంటనే చేపట్టాలన్నారు. అవసరమైతే విషయాన్ని రాష్ట్ర ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు సంతోష్ రాజు, జిల్లా కార్యదర్శి అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్. స్ట్రైట్గా ఉండండి అమ్మా. అది ఎట్లా పట్టుకోవాలి? రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి. జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం. జై బాపు, జై బాపు. భారతీయులైన మేము భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను, అవకాశాల్లోను సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవలే పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విధ్వంసాలను రెచ్చగొట్టుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో ఆలోచనలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కార్ తెస్తావా ఇక్కడ? నాదే. బా ఏడున్నది
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్.
మనకు నా దాంట్లో కూడా ఒకటి ఉంది, నా దాంట్లో ఒకటి ఉంది.
రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. కాపాడాలి, కాపాడాలి.
రాజ్యాంగాన్ని కాపాడాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్,
బ్యానర్ బ్యానర్.
జై భీమ్, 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 జై.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. క్షమాపణ చెప్పాలి,
మహిళలకు వెంటనే మహిళలకు వెంటనే మోదీ వెంటనే ప్రధానమంత్రి మోదీ వెంటనే, ప్రధానమంత్రి మోదీ వెంటనే.
క్షమాపణ చెప్పాలి, బర్తరఫ్ చేయాలి.
మహిళలకు వెంటనే, మహిళలకు వెంటనే, హిమంత బిశ్వ శర్మ వెంటనే. Modi, Modi, Modi. Assam C M, Assam C M.
అది అంటు పెట్టినప్పుడు సిలిండర్ పక్కకు తీసంత.
పెరిగిన gas gas petrol gas cylinder ధరలను తగ్గించాలి, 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 గ్యాస్ ధరలను తగ్గించాలి.
Gas ధరలు వెంటనే వెంటనే. పెరిగిన గ్యాస్ ధరలు వెంటనే, పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే, నిత్యావసర సరుకుల ధరలు వెంటనే. మోదీ, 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 జేపీ, జేపీ. పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
మోదీ మోదీ.
తగ్గించాలి. Down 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 down. జై
మోడీ తేరీ తానాషాహీ नहीं चलेगी, नहीं चलेगी। మోడీ తేరీ తానాషాహీ
नहीं चलेगी, नहीं चलेगी।
మోడీ తేరీ తానాషాహీ
नहीं चलेगी, नहीं चलेगी।
మోడీ తేరీ తానాషాహీ
नहीं चलेगी, नहीं चलेगी।
పెంచిన గ్యాస్ ధరలను వెంటనే పెంచిన గ్యాస్ ధరలను వెంటనే పెంచిన నిత్యావసర ధరల సరుకుల ధరలను వెంటనే పెంచిన నిత్యావసర సరుకుల ధరలను వెంటనే. మోడీ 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 మోడీ. మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్. మోడీ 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 మోడీ. బీజేపీ బీజేపీ.
అందరికీ నమస్కారం అండి. నేను వికారాబాద్ జిల్లా ప్రెసిడెంట్, మాజీ జెడ్పీటీసీ. నా పేరు కోటపల్లి సంతోషరాజు. మరి అక్కగారు, మరి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆల్కలంబ గారు నన్ను ఈ విధంగా జిల్లా కాంగ్రెస్ జిల్లా మహిళా కాంగ్రెస్కి ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. నేను కూడా మెంబర్షిప్ల ఆధారంగానే గ్రౌండ్ లెవెల్లో ఇంటింటికి వెళ్ళి మెంబర్షిప్లు చేస్తే నాకు ఈ పదవి మరి రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారు ఇవ్వడం జరిగింది. వారికి నా యొక్క నిండైన వందనాలు. మరి నేను కూడా ఇప్పుడు ఇప్పటి నుంచి కాదక్క, నేను మీరు ఇచ్చిన పదవి ఇచ్చిన తెల్లారి నుంచి పనిచేస్తున్నాను. కాకపోతే కొంతమంది ఇక్కడ సహకరించడం లేదు. స్థానికంగా కానీ ఎమ్మెల్యేలు కానీ మరి డిస్టిక్ అధ్యక్ష వారు అధ్యక్షుల వారు రామ్మోహన్ రెడ్డి గారు మరి నాకు చాలా సహకరించడం జరిగింది. వారి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మరి మహిళా కాంగ్రెస్లో పనిచేయడానికి మండల ప్రెసిడెంట్లను, బ్లాక్ అధ్యక్షురాల్ని, పట్టణ అధ్యక్షురాల్ని, మరి జనరల్ సెక్రటరీలను పంపించడం జరిగింది అక్క. వారికి ఈరోజు పోస్టులు మనం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకా బంటారం మండల ప్రెసిడెంట్ కానీ ఇంకా కొంతమంది ఇద్దరు ముగ్గురు ప్రెసిడెంట్లు కూడా ఉన్నారక్క. వాళ్ళు పనిచేసిర్రు, మెంబర్షిప్ చేసిర్రు. మరి గ్రౌండ్ లెవెల్లో కూడా మేము పనిచేస్తాం అక్క. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా పార్టీలు పదే మనకు పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పనిచేసినాను. జిల్లాలో నాకు మంచి గుర్తింపు ఉంది. ఒక మెంబర్షిప్ ఒక చేసినాక నాకు పదవి రావడం జరిగింది. అంతకుముందు నేను మాజీ జెడ్పీటీసీగా కాంగ్రెస్ పార్టీకి పనిచేసినాను. పద్దెనిమిది మంది జెడ్పీటీసీలు టీఆర్ఎస్ వాళ్ళు ఉంటే ఒకటే కాంగ్రెస్ జెడ్పీటీసీ ఇక్కడ వికారాబాద్లో నేను అందరికీ అందరికీ గుర్తింపే, ప్రజలందరూ నన్ను గుర్తిస్తారక్క, స్థానిక నాయకులు కూడా గుర్తిస్తారు. ఏదో కొంతవరకు వాళ్ళ లోపల నేను మహిళగా ఎదుగుతున్నందుకు ఏదైనా చిన్న చూపు ఉంటే అది తీసేయాలి మనసులోంచి. నేను పనిచేస్తున్నాను కాబట్టి నా కష్టాన్ని గుర్తించాలని అందరు అన్నలకి విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరు అన్నలకు విజ్ఞప్తి జై చేతులు జోడించి
మీరందరూ నా కష్టాన్ని గుర్తించాలి. ఎందుకంటే థర్టీ ఇయర్స్ నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే మేము ఉన్నాము. మా కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీకి నమ్ముకొని పనిచేస్తుంది. ఇప్పటిదాకా ఏ పథకం కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పొందలేదు. ఇప్పటి నుంచి మరి నాకు సహకరించి మరి అందరు మహిళలకు కూడా నాలాగా అన్ని గవర్నమెంట్ ఇచ్చే పథకాలలో కూడా మీరందరూ భాగస్వాములు చేసి మరి లభ్యత్వం పొందే విధంగా మహిళా మహిళా కాంగ్రెస్ని ప్రోత్సహించాలని, నాలుగు కాన్స్టిట్యున్సీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు కూడా మాకు సహకరించాలని మనవి చేస్తున్నాను. Thank you.
Press media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ జిల్లా ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇది పదో జిల్లా నేను రావడం. అదేవిధంగా ఒక పక్కన చెల్లెళ్ళని చూసిన సంతోషం కూడా ఉంది, ఇంకో పక్కన నా మండల స్థాయి బ్లాక్ బూత్ దాంట్లో ముగ్గురు అంటే ముగ్గురు మండల అధ్యక్షులను నియమించడం నాకు చాలా బాధాకరంగా ఉంది. ఆర్గనైజేషన్ స్ట్రెంథనింగ్ అనేది రాహుల్ గాంధీ గారు ఇచ్చిన నినాదం ఏదైతుందో మా ప్లీనరీ చాలా బాగా సక్సెస్ అయింది. గతంలో మండల్ బ్లాక్ బూత్ అనేది వేస్తుండే, కానీ ఇప్పుడు బూత్ బ్లాక్ దాని తర్వాత మండల్ ప్రక్షాళన జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు బూత్ కమిటీలో చెల్లెళ్ళని సెలెక్ట్ చేయడానికి నేను వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నా జిల్లా అధ్యక్షురాలతో తెలిసింది నాకేంటంటే ఇక్కడ మండల్ ప్రెసిడెంట్స్ని కూడా వేయలేని పరిస్థితి అక్క. ఇక్కడ ఉన్న మరి పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారే కానీ, అనుముల రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వారిలే కానీ, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి అన్ననే కానీ, డిసిసి కానీ, అదేవిధంగా మనోహర్ రెడ్డి గారే కానీ, అందరు అన్నలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మండల్ స్థాయి, బ్లాక్ స్థాయి, బూత్ స్థాయి అన్న అందరికీ తెలుసు ప్లీనరీలో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన సందేశం. అదేవిధంగా నేను ఈరోజు బలోపేతం చేయడానికే వచ్చాను. వాళ్ళకు ఆర్డర్స్ ఇద్దామంటే ఈరోజు ఎవరు కూడా మీరు పేర్లు ఇవ్వనట్టయితే మరి మేము ఏ విధంగా బలోపేతం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇది ఖచ్చితంగా నేను ఏఐసిసి ఇన్ఛార్జ్ మా మీనాక్షి నటరాజన్ గారి దృష్టికి తీసుకెళ్తాను. తొందరలోనే వారంలో మీరందరూ కూడా మీకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా పేర్లు ఇవ్వమని చెప్పి కోరుతున్నాను. మీ అందరితో అడుగులో అడిగేసి పనిచేస్తాం. ఈరోజు యాభై ఒక్క శాతం ఉన్న మేము మహిళా ఓటు బ్యాంక్ చాలా కీలకమైనది. ఒక పక్కన రేవంత్ అన్న ముఖ్యమంత్రి వర్యులు ఓబీసీ కులగణననే కానీ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది తెలంగాణ.
అదే ఒక ఆదర్శంగా తీసుకొని ప్రతి మీటింగ్లో రాహుల్ గాంధీ గారు చెప్పడం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణే కానీ, సన్నబియ్య పథకమే కానీ, ఈరోజు ఆరు గ్యారంటీల భాగంగా ఈ చెల్లెళ్ళందరూ కూడా బస్సులో రావడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల సిలిండరు, రెండు వందల యూనిట్ల గ్యాస్, సో ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటు, ఇవన్నీ మంచి మంచి పథకాలు ప్రవేశపెడుతున్నప్పుడు మీ అందరితో ఒక విజ్ఞప్తి చేస్తున్నాను అన్న. ఒక రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలనే కాకుండా మీ చెల్లెగా ఇక్కడ బలోపేతం చెయ్యండి. వికారాబాద్ జిల్లాలో ఈరోజు నిజంగా కూడా నాకు చాలా అసంతృప్తి ఉందన్న. నలుగురంటే నలుగురిని కూడా మనం నియమించుకోకపోవడం. ఈరోజు నా చెల్లె సంతోషం వచ్చి చాలాసార్లు అడిగింది. స్టేట్ జనరల్ సెక్రటరీ నుంచి మా నేషనల్ అధ్యక్షురాలు వారిని వేశారు. ఓ ఎస్సీ వర్గీకరణ చేస్తున్నారు, ఒక ఎస్సీ బిడ్డ ఇక్కడి నుంచి మిమ్మల్ని ఆశీర్వదించి మండల స్థాయి, బ్లాక్, బూత్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా బలోపేతం చేస్తారనే ఆశ ఉంది. నేను ఈరోజు ఇన్స్పెక్షన్కి వచ్చిన తర్వాత సన్నబియ్య పథకంకి కూడా దళిత వాళ్ళకి పోవడం జరుగుతుంది. అన్న, నేను ఇక్కడి నుంచి మీ దగ్గరికే వస్తాను. ఖచ్చితంగా ఈ ఆరు ఈ మన తొమ్మిది వందల బూతులు ఉన్నాయి. అదేవిధంగా నాలుగు అసెంబ్లీలలో మీరు బూత్ కమిటీలు కూడా స్ట్రెంగ్తన్ చేయమని చెప్పి కోరుతూ ఈ సమావేశానికి వచ్చి మేము ఇట్లా మాట్లాడుతున్నందుకు తప్పు పట్టొద్దన్న. బలోపేతం అన్ని పార్టీలు చేస్తున్నాయి. అక్కడ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ముందంజలో ఉంది. కాంగ్రెస్ పార్టీ వెనుకబడుతుంది అని అంటే నాకు అసలు నచ్చదన్న. కాబట్టి మీ అందరికీ సవినయంగా ఇది కంప్లైంట్ కాదు, విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అందరు పేర్లు ఇవ్వండి, లేకపోతే మేమే పేర్లు వేసుకుంటే మరి మీకు నచ్చకపోతే మళ్ళీ ఇబ్బందికరంగా అవుతుంది. లీడర్షిప్లో ఎక్కడ కూడా అంతర్యం ఉండద్దు. ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నప్పుడు నా బాధ్యత కాబట్టి అందరు అన్నలతో మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మీ దగ్గరికే వస్తా. నా చెల్లి ఒకవేళ ఏదైనా తప్పు చేసినట్టయితే మిమ్మల్ని క్షమించమని కూడా అడుగుతాను. కాకపోతే జిల్లాలో మీరు బలోపేతం చేయకపోతే మండల్, బ్లాక్, బూత్ మహిళా కాంగ్రెస్లో మరి బాగుండదు. యూత్ కాంగ్రెస్కు ఉన్నట్టు ఈరోజు మాకు ఎలక్షన్స్ లేవు, కానీ మెంబర్షిప్ ఆధారంగా పదవులు ఇవ్వడం జరిగింది. ఆ మెంబర్షిప్ కూడా వికారాబాద్కి సంబంధించి నేనే చేస్తానని చెప్పాను. వీళ్ళందరికీ కూడా నియామక పత్రాలు మీ చేతుల మీదుగా వచ్చే వారం లోపట అందియాలని చెప్పి కోరుతూ ఈ సమావేశానికి వచ్చిన ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.